సుమారు డెబ్బై లక్షల మంది రైతులకు ఐదు వేల కోట్లు రోజుల్లో జమ చేసిన సందర్భంగా ఈ రోజు ఈ సంబరాలు మనం ఏర్పాటు చేసుకున్నాం. రైతు భరోసా పథకం కింద పంట పంట పెట్టుబడి సాయాన్ని సంవత్సరానికి ఎకరాకి పన్నెండు వేలు పెంచుకున్నాం. తెలంగాణ ప్రజాప్రభుత్వం వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడానికి కట్టుబడి ఉంది. తెలంగాణ రాష్ట్ర రైతులు పంట పెట్టుబడి సాయాన్ని అందించడం ద్వారా వ్యవసాయకుల ఉత్పాదకతను, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించుకోవడంతో పాటు వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు ఆచరించడానికి మరియు అవసరమైన వనరులు సేకరించడానికి రైతు భరోసా దోహదపడుతుంది. తెలంగాణ ప్రజాప్రభుత్వం రైతుల భద్రత, భవిష్యత్తుకు భరోసా. ప్రతి రైతు కుటుంబంలో రైతు భరోసా సంబరాలు చేసుకుంటున్నారు. రాష్ట్రంలో రైతు భరోసా కార్యక్రమం సక్రమంగా, సంతృప్తికరంగా, సరైన
పాట, ఆ పాట తర్వాత వ్యవసాయ శాఖ ప్రత్యేకంగా రూపొందించిన వీడియోస్ కూడా చూద్దాం.
అన్న రీతిలో ఇవాళ యావత్ తెలంగాణ రైతులంతా పండగ దినాన్ని చేసుకుంటూ ఈ ప్రజాప్రభుత్వంలో ఆరు గ్యారంటీల మీద అనేక పాటలు రాశాం.
ఐదు వందల తొంభై రెండు కోట్లు.
One. Hello. Hello.
రైతు రైతన్న
రైతు పండుగ వేదికపైకి గౌరవనీయులైన పెద్దలు ఆహ్వానించుకోబోతున్నాం. వ్యవసాయ శాఖ కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అధికారి రమణానందరావు సార్ సూచన మేరకు పెద్దలందరినీ వెచ్చవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సభాధ్యక్షులు గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తొలి
కలిపేటోడు అవనవటి రోజులు తెస్తాడు. మన ఆశ తీరమ్మో రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం మన అన్నకు తోడుగా.
చేస్తారంటే అందరూ కొద్దిగా అపహాస్యం చేశారు. అదేవిధంగా దాన్ని కాదు.
రాష్ట్ర వ్యాప్తంగా మరి రైతులందరికీ ఒక వారం రోజుల వ్యవధిలోనే మరి అతి మొత్తంలో ప్రతి ఒక్క రైతుకి రైతు భరోసా నిధులు విడుదల చేసి మరి రాష్ట్రం సంక్షోభాలు ఉన్నప్పటికీ కూడా మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వం అప్పుల పాలు చేసి మరి దివాలా తీసిన సందర్భంలో మరి ఆర్థిక పరిస్థితిని గాడిన పెట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వెంటనే రైతులందరూ కూడా రైతు భరోసా విడుదల చేసిన సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు వేదికల వద్ద ప్రజలందరూ కూడా రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు సంబరాలు జరుపుకున్న పరిస్థితి రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మరి గతంలో చూసినట్లయితే మరి మిలుగు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీసి కేవలం రైతులకు ఇది తప్ప మరి వేరే ఇవ్వకుండా అనేకమైన హామీలు ఇచ్చి హామీలన్నీ తుంగలో దొక్కి రైతులని ప్రజలని బడుగు బలహీన వర్గాలను ఇబ్బంది పెట్టిన గత పాలకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏడాదిన్నర కాలంలోనే ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఏక మొత్తంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. దేశంలో ఏ పార్టీ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంత భారీ మొత్తంలో ఒకేసారి రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి రైతులకు రైతు బంధు నిధులు, రైతు భరోసా నిధులు మరి రుణమాఫీ మరి ఈ రోజు చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ప్రతి గ్రామ గ్రామాన ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి.
మరి రైతు మరి రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా కూడు గూడకు చావద్దని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరికి సన్నబియ్యం వద్దని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని ఈరోజు ప్రతి పేదవాడికి ఈరోజు సన్నబియ్యం తినే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈరోజు చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీ ఎన్నో విధాలు ఈరోజు నియోజకవర్గానికి ఒకటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేసిన పార్టీ ఈరోజు మంజూరు చేసి ఈరోజు శరవేగంగా పనులు సాగుతా ఉన్నాయి. మరి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ మరి ఇచ్చిన ఆరు గ్యారంటీలని సంవత్సరాల కాలంలోనే అమలు చేసి ఈరోజు ప్రజల పట్ల, రైతుల పట్ల చిత్తశుద్ధి పార్టీ పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి ఇట్టే ఈ రైతులందరూ కూడా ఈ రోజు నాట్లు స్టార్ట్ కాకముందుకే రైతులకు పెట్టుబడి కోసం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిధులు విడుదల చేసి ఈ రోజు రైతుకు భరోసా కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మేమందరం కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో మా ఇక్కడ miryalguda రైతు వేదిక వద్ద మరి కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు అన్న ముదిరెడ్డి నర్సిరెడ్డి గారు, మరి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు అన్న బసవన్న గారు, ఇక్కడ ఇచ్చేసిన రైతులు మేమందరం కూడా కలిసి ఈ రోజు రైతు వేదిక వద్ద సంబరాలు చేసుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
miryalgudaలో రైతు రైతు సంబరాలకు చేసినటువంటి ముఖ్య అతిథిగా అన్న ముదిరెడ్డి నర్సి జిల్లా అధ్యక్షుడు, కిసాన్ జిల్లా అధ్యక్షుడు ముదిరెడ్డి నర్సిరెడ్డి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మన సైదులు గారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంది. ఆరు గ్యారంటీలు ఏ అయితే ఇస్తానన్నామో ఆరు గంట ఆరు గ్యారంటీలు కూడా ఇచ్చిన ఇచ్చి ఇచ్చిండు మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు తొమ్మిది రోజుల్నే రైతు భరోసా ఇస్తానని రైతు భరోసా ఇచ్చి నిరూపించుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. టీఆర్ఎస్ ప్రభుత్వం లెక్క ఇండ్లు ఇస్తానన్నారు, ఇండి లేదు. ఎస్సీ ఎస్టీలకు మూడు ఎకరాల భూమి ఇస్తానన్నారు, మూడు ఎకరాల భూమి లేదు. అన్ని టక్కు టమారా మాటలు చెప్పిర్రు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కానీ ఈనాడు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇస్తానన్నదో అది ఇచ్చి తీరుతుంది. దీనికి మా రేవంత్ రెడ్డి గారికి, మా రైతులకు తొలకరి వాన పడక ముందే ఈరోజు రైతు భరోసా వారు ఐదు వేలు ఇస్తే ఆరు వేలు ఇస్తారని నిరూపించుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మా రేవంత్ రెడ్డి గారికి, మా కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నానని చెప్పేసి వేల కోట్లని కొల్లగొట్టి వాళ్ళ స్వార్థం కొరకు వెంచర్లకు, పుట్టలకు కూడా వారు అనునాయులకు అందరికి కూడా రైతు బంధు ఇచ్చి ప్రజాధనాన్ని అంతా వృధా చేసిండు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సాగు చేసే రైతుకే అనువైన భూములు ఉన్న రైతులందరికీ కూడా ఈరోజు ఈ రోజు వరకు కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఈరోజు రైతు బంధు రైతు భరోసా విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎంతో అవినీతి చేస్తూ వారి మంత్రులు, ముఖ్యమంత్రి రైతులని నట్టేట ముంచిండు. రైతు భరోసా కనీసం రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఆ రోజు పంటలన్నీ నష్టపోయి రైతులందరూ గగ్గోలు పెడతా ఉంటే వాళ్ళందరూ ఏసీ రూమ్లలో కూర్చొని కనీసం పంటలను చూసిన పాపాన కూడా పోలేదు. ఈరోజు మా మంత్రులు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మా నాయకులు కానీ గ్రామ గ్రామాన రైతుల కష్టాలని పాలు పంచుకుంటూ ఈరోజు రైతుల కష్టాలన్నింటిలో కూడా పాలు పంచుకుంటూ ఈరోజు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఉన్నారు రైతులు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల బాగుపడాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది. ఈరోజు ఆరు గ్యారంటీ స్కీములతో పాటు ఈరోజు యువ వికాసం, అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా పేద ప్రజలందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకే దక్కుద్ది. అదేవిధంగా ఈరోజు ఫ్రీ బస్సులతో పాటు ఈరోజు ఉద్యోగ అవకాశాలు కూడా మహిళలందరికీ ఈరోజు ఆర్టీసీలో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. ఇవే కాకుండా ఎక్కడ లేని విధంగా ప్రైవేటుకు ధీటుగా ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ని సా పెట్టిన ఘనత మన రేవంత్ రెడ్డి గారికి దక్కుద్ది. మహిళలందరినీ కూడా కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో డ్వాక్రా మహిళలకు అదేవిధంగా సమభావన అందరికి కూడా రుణాలు ఇప్పిస్తూ వారి చేత ఈరోజు ఈ యొక్క ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఒక కాంగ్రెస్ పార్టీ వల్లనే బడుగు బలహీన అన్ని వర్గాల వరకు ఈరోజు న్యాయం జరుగుద్ది. ఈరోజు రైతులందరూ కూడా తొలకరి వడక ముందుకే ఈరోజు రైతు భరోసాని ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది. ఎన్నో అవాకు చవాకులు పలుకుతూ మీరు రైతు భరోసా ఇస్తలేరు, మీరు రుణమాఫీ మొత్తం చేయలేదని అవాకు చవాకులు పలికింది. ఒక్క నల్గొండ జిల్లాలోనే రెండు రెండు వేల నాలుగు కోట్ల రూపాయలని రుణమాఫీ జరిపిర్రు. ఏయో కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఒకటి రెండు ఆగితే వాటిని పట్టుకొని రుణమాఫీ చేయలేదని చెప్తూ ఉన్నారు. రెండు లక్షల లోపు ఉన్న రైతులందరూ కూడా దాదాపు తొంభై ఎనిమిది పర్సెంట్ రుణమాఫీ కూడా జరిగింది. అదేవిధంగా ఈ రోజు వరకు కూడా దాదాపుగా ఉన్న రైతులందరికీ కూడా, సాగు చేసే రైతులందరికీ కూడా ఈ రోజు ఐదింటి వరకల్లా రైతు భరోసా అందరికీ అందింది. ఈ ఘనత ఒక రేవంత్ రెడ్డి గారి ఘనతనే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే జరిగింది. సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ యావత్ తెలంగాణ రైతాంగం తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇక మున్ముందు కూడా రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని, కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ఈ యొక్క తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజల్ని, ముఖ్యంగా నల్గొండ జిల్లా ప్రజల్ని, మా నియోజక ప్రజలందరినీ కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మా మండల పార్టీ అధ్యక్షుడు బసవన్న గారికి, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సైదుల్ గారికి, మా వెంకన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.